2012లో అంటే ఎన్నేళ్ళు అయిందండి? 88 అంటే అయ్యొక 12, ఇయ్యొక 12, 24 సంవత్సరాల తర్వాత NTR ట్రస్ట్ భవన్ వాళ్ళు ఎన్టీ రామారావు గారితో బెస్ట్ ఇంటర్వ్యూస్ కలెక్ట్ చేసి ఒక బుక్ వేద్దాం, మొదటి 3 ఇంటర్వ్యూలకి అవార్డు కూడా ఇద్దాము అని అనుకున్నారు.
అవును. ఓకే.
నేను రామారావు గారితో ఇంటర్వ్యూ చేసిన విషయం కాపీ నా దగ్గర లేదు, ప్రింట్ నా దగ్గర లేదు, అసలు ఏ ఆలోచన లేదు. అసలు ఇంటర్వ్యూ చేసిన విషయం కూడా గత స్మృతుల్లాగా అయిపోయింది. ఒక రోజున టీడీపీ NTR భవన్ నుంచి ఫోన్ వచ్చింది. అప్పుడు లేవుగా సెల్ ఫోన్స్ లేవు, 2012లో ఎక్కడ ఉన్నాయి లేవుగా. సంహవ్ ఏ ఫోనో వచ్చింది. వచ్చి నమస్కారం అండి, నేను పిఆర్ఓ ప్రసాద్ను మాట్లాడుతున్నాను. రాయుడు గారు మీరు నాకు తెలుసు, మీరు మర్చిపోయారేమో కానీ ఏం లేదు సార్, మీరు ఇదివరకు ఎన్టీఆర్తో ఇంటర్వ్యూ చేశారు కదా, ఇదివరకు ఆయన సీఎంగా ఉన్నప్పుడు అంటే, అవునండి చేశాను, ఆ కాపీ ఉందా అన్నాను. అంటే లేదండి. ఏం లేదు, NTR ఇంటర్వ్యూస్ మేము కలెక్ట్ చేస్తున్నాం, ఒక బుక్ కింద వేద్దామని ట్రస్ట్ తరఫున. ఫస్ట్ 3 ఇంటర్వ్యూస్ని కూడా మేము సెలెక్ట్ చేద్దాం అనుకుంటున్నాం. బాబు గారు పిలిచి ఓ శాలువా కప్పి చిన్న జ్ఞాపిక ఇస్తారు అన్నాడు. ఎప్పుడు లోపు కావాలండి అన్న. అంటే ఒక 1 వీక్. నేను వెంటనే చీరాల బస్సు ఎక్కేసి వేటపాలెం వెళ్ళిపోయా.
లైబ్రరీలో ఉంటాయి కదా అక్కడ.
వేటపాలెంలో సరస్వతి లైబ్రరీ అని ఉంది గ్రంథాలయం.
అవును.
గాంధీ గారు వచ్చి చూసింది. అక్కడ గాంధీ గారి చేతికర్ర ఇరిగిపోయింది ఉంటుంది. ఆయన మెట్లు దిగుతుంటే చేయి పోటేసుకుని అది పుట్టుకుని ఇరిగిపోయింది.
ఓకే.
ఆ మొక్కని చక్కగా ఫ్రేమ్గా వాళ్ళు అద్దాల్లో బిగించి పెట్టుకున్నారు, ఇది గాంధీ గారి చేతికర్ర అని.
ఓకే.
సరే వెళ్ళిన తర్వాత అమ్మ 1988 మే ఫస్ట్ వీక్, ఎందుకంటే మే 28, 27, 28 మహానాడు కదా, ఈ ఫస్ట్ వీక్లో ఉదయం పేపర్లు కావాలమ్మా అన్న.
అవును.
ఆవిడ దుమ్మంతా దులిపి తీయించి ఇచ్చింది. ఇంటర్వ్యూ ఉంది ఉంటే దాన్ని ఎట్లా రీప్రొడ్యూస్ చేయాలి? అప్పుడు ఈ సెల్ ఫోన్లు లేవుగా.
సెల్ ఫోన్ లేవు కదా.
ఏం చేశానంటే, అమ్మ ఈ ఊళ్ళో ఈ జిరాక్సులు తీసే మిషన్ ఏమన్నా ఉందంటే కొద్దిగా దూరంగా ఉంది సార్ అంది లేడీ. ఓ రిక్షా వాడిని పిలిచి ఈ బండిలు రిక్షాలో వేసుకుని నేను ఆ జిరాక్స్ సెంటర్కి పోయి తీయించి ప్రింట్అవుట్లు మళ్ళీ తీసుకొచ్చి ఆవిడకి అప్పగించేసి హైదరాబాద్ వచ్చేసా.
హుహు.
వచ్చేసి ఆ ప్రింట్అవుట్ అతనికి పంపించా, ఆ ప్రసాద్ అన్న అతనికి.
ఎన్ఎస్ ప్రసాదా? నందమూరి ప్రసాద్ గారు.
నేను పిఆర్ఓ అండి ఇక్కడ, ప్రసాద్ నా పేరు అన్నాడు.
ఓకే. ఓకే.
నేను ఇంకా మిగిలిన అడగల.
ఓకే.
ఇప్పుడు ఏమైంది, ఒక వారం రోజులు 10 రోజుల తర్వాత మళ్ళీ ఫోన్ వచ్చింది. సార్ మీరు రేపు రావాలి, మీ ఇంటర్వ్యూకి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చాం, చంద్రబాబు గారు మీకు శాలువా కప్పి ఒక జ్ఞాపికను ప్రజెంట్ చేస్తారు అన్న. 25 ఏళ్ల తర్వాత
అదే.
శాలువా కప్పారు, ఫోటోలు తీస్తే అక్కడ వాళ్ళ ట్రస్ట్ భవన్లో ఉండి ఉంటాయి. ఒక జ్ఞాపిక కూడా ఇచ్చారు. దాని మీద ఉంది NTR best interview Rayudu 2012 NTR trust Bhavan అని దాని మీద ఉంటుంది. అట్లా ఎన్టీ రామారావు గారిని గంట సేపు
అదే ఆ ఇంటర్వ్యూ విశేషాలు చెప్పండి సార్. ఆ రోజు ఏం జరిగింది అసలు?
ఆ ఇంటర్వ్యూ విశేషాలు ఏంటంటే, ఆయన ఒక పొలిటీషియన్గా మిగిలిన కరస్పాండెంట్లు పేపర్ల వాళ్ళు చూశారు, ఒక రాజకీయ నాయకుడిగా, ఒక నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా. అప్పుడు దేవీలాల్ వైస్ ప్రెసిడెంట్గా ఉండేవాడు హర్యానా అనుకుంటున్నా.
హుహు.
ఆఫ్టర్ సో మెనీ ఇయర్స్ ఇప్పుడు అంత షార్ప్గా మెమరీలు ఉండదు కదా.
అవును.
సో నేషనల్ ఫ్రంట్గా తీసుకున్న నిర్ణయాలు, లేకపోతే ప్రతిపక్ష నాయకులందరినీ ఏకం చేసే నిర్ణయాలు, దాంట్లో ఎన్టీ రామారావు గారి పాత్ర మీద అన్నిట్లో వచ్చింది. ఇదే కోర్ సబ్జెక్టు. నేను అట్లా కూర్చున్నాం. చెప్పండి బ్రదర్ అన్నారు. మిమ్మల్ని మేము రాజకీయంగా ఒక ప్రశ్న అడగదలుచుకోలేదు సార్ అన్న మొట్టమొదటి.
హ్మ్.
ఇట్లా చూశారు అంటే అన్నాను, సార్ మీరు నేషనల్ ఫ్రంట్ చైర్మన్, ఇప్పుడు 10 రోజుల నుంచి అన్ని పేపర్లకి మీరు ఇంటర్వ్యూలు ఇస్తున్నారు ఎవ్రీడే, కొత్తగా మీరు చెప్పాల్సిన అంశాలు నాకైతే ఏమీ కనపడలేదు సార్. కానీ ఒక ఎన్టీ రామారావు ఒక నిమ్మకూరు నుంచి వచ్చి చదువుకుని సినిమాల్లోకి వెళ్ళి ఇంత స్థాయికి వచ్చి, ఇది అసలు ఎన్టీ రామారావు అంటే ముఖ్యమంత్రి పదవిలో ఉన్న ఎన్టీ రామారావు ఎన్టీ రామారావు కాదు సార్ అన్న. షాక్ అయిపోయారు ఆయన. మీరు ఎక్కడ బయలుదేరి ఎక్కడికి వెళ్ళారు చెప్పండి సార్ అన్న. ఒక గంట సేపు చెప్పారు, 40 నిమిషాల సేపు. ఇక రెండో ప్రశ్న లేదు. పతంజలి గారు నేను టేప్ రికార్డర్ ఆన్ చేసుకుని కూర్చోవటమే.
హుహు.
అంతా అయిన తర్వాత బాలకృష్ణ మీ నటవారసుడని మీరు అనుకుంటున్నారా అన్న.
హ్మ్.
శ్రీకృష్ణ పాండవంలో ఒక డైలాగ్ చెప్పారు ఆయన. ఈ డైలాగు దుర్యోధనుడు డైలాగు. ఈ డైలాగు బాలకృష్ణ తప్పులు లేకుండా చెప్తే నా నటవారసుడు, లేకపోతే కాదు అన్నాడు.
అబ్బా!
ఇంటర్వ్యూలో ఉంది అది.
ఓకే. ఇంటర్వ్యూ చూద్దాం.
ఈ డైలాగుని బాలకృష్ణ తప్పులు లేకుండా చెప్తే, బాలకృష్ణ మాట్లాడేది తెలుగు కాదు, ఇది తెలుగు అన్నారు.
ఓకే.
అట్లా చాలా అంశాల మీద ప్యూర్లీ ఆయన వ్యక్తిత్వం మీద చేసిన ఇంటర్వ్యూ ఇది.
ఓకే.
ఆ ఇంటర్వ్యూని మేము ఆయన మనసులోకి దూరి మేము ఆస్వాదించి పరకాయ ప్రవేశం చేసి ఆయన్ని ఒక మహోన్నత వ్యక్తిగా ఎలివేట్ చేస్తూ రాశాము అంటే రామారావు గారి పట్ల నాకున్న ఆరాధన భావమే బేసికల్గా.
పరకాయ ప్రవేశం చేశారు. హ్మ్. అదే. అంతేగా మరి.
లేకపోతే నేను కూడా ఆయన ఒక పొలిటీషియన్గా అసలు నేను కూడా ఆయన ఒక పొలిటీషియన్గా చూసున్నట్టయితే ఆయన మాట్లాడిందంటే బోల్డు తప్పులు ఉన్నాయంటగా, మొహమాటం లేకుండా.
మనం స్పందించలేము ముందు. అదే. అవును.
కానీ ఆయన ఒక మహోన్నతమైన పర్సనాలిటీ, చిన్న విషయం కాదు.
ఓకే. ఆ చెప్పిన కంటెంట్ ఏంటి అసలు? మిమ్మల్ని అంతగా ఆకట్టుకున్న అంశాలు ఏంటి?
అవి తన కుటుంబం ఎన్ని కష్టాలు పడ్డాడు బిగినింగ్లో, మన దేశం సినిమాలో అదేదో ఎద్దుతో ఫైటు, రియల్ ఫైటు, ఆయన అందరూ డూపులను పెడితే వద్దని అట్లా అడుగడుగున ఆయన ఎదుర్కొన్న సమస్యలు, పాతాళ భైరవి, ఇట్లా అసలు ఈ లోకంలో లేరు ఆయన.
హ్మ్. ఓకే. ఓకే.
ఇక్కడ ఈ ముగ్గురు కూర్చున్నారు కదా, చంద్రబాబు నాయుడు గారు, గాలి ముద్దుకృష్ణనాయుడు గారు దొర, నేను ఆయన్ని ఎక్కడికి తీసుకెళ్ళిపోతున్నాను అని గడగడ గడగడగడ వణిగిపోతున్నారు.
హ్మ్. దొరగారు.
మీరు you believe it or not.
<laughs>
నేను ఆయన ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోయి ఎటన్నా తీసుకెళ్ళిపోతానేమో, చివరికి మీ అల్లుళ్ళ మీద మీ అభిప్రాయం ఏంటన్నాను అనుకో గబుక్కుని, ఆయన ఏ మూడ్లో ఉండి ఏం చెప్తారో. అసలు కృష్ణనాయుడు అయితే వణికిపోయాడు.
<laughs>
బయటకు వచ్చిన తర్వాత బతికించవరా బాబు, నువ్వు ఎక్కడ తీసుకుపోతావో ఆయన అని చెప్పి కంగారు పడ్డాము అని చెప్పాడు. చెప్పి మరుసటి రోజు ఇంటర్వ్యూ పబ్లిష్ అయిన తర్వాత నేను ఆఫీస్కి వచ్చి బటన్ నొక్కటం, టేప్ రికార్డర్ ఒక లైన్ రాగానే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి మళ్ళీ రాసుకోవటం, మళ్ళీ బటన్ నొక్కటం. నాకు అట్లా 4-5 అవర్స్ పట్టింది అది రాయటానికి.
ఓకే.
అంటే ఏంటంటే ఆయన వ్యక్తిత్వాన్ని ఆవిష్కరించాం. అది ఎవరూ చేయలే, నాకు తెలిసి చేయలేదు.
అదే.
ఆయన చదివి కళ్ళం నీళ్లు పెట్టుకుని ముద్దుకృష్ణాడిని పిలిచి ఫ్రేమ్ కట్టించి తన గదిలో పెట్టమన్నారు.
ఓకే.
అయిందా? మరుసటి రోజు అందరం బెజవాడ పోయాం మహానాడుకి. నేను కూడా హైదరాబాద్ నుంచి వెళ్ళా. అక్కడ ఏయో తప్పులు జరిగినాయి, ఆయన ఏదో సరిగ్గా మాట్లాడలే, కుండబద్దలు కొట్టినట్టు రాసేసి ఆంధ్రభూమిలో.
హ్మ్. ఓకే.
ఆయన మరుసటి రోజు నన్ను చూసి, నిన్న ఇంటర్వ్యూ ఏంటి, వాళ్ళు ఈ రాతలు ఏంటి అన్నాడు. అల్లావుద్దీన్ అద్భుత దీపమని ఇంతంత ఈ డబ్బులు కలెక్ట్ చేసే ఉండీలు ఉంటాయి కదా, 4 చోట్ల 4 ఉండీలు పెట్టి ఇవాళ హుండీ కలెక్షన్ 5 లక్షలు, ఇవాళ హుండీ లక్షణ 7 లక్షలు, హుండీ కలెక్షన్ 7 లక్షలు అని చెప్పేవారు.
హ్మ్.
అసలు అది ఎంత? 100 రూపాయలకి అయితే ఎన్ని వేస్తే అంత అవుద్ది, 500 వేస్తే ఎంత అవుద్ది, ఒక నిమిషానికి ఎంత పడుతుంది, ఈ మొత్తం లెక్కలన్నీ వేసి రాసి అల్లావుద్దీన్ అద్భుత హుండీ అని హెడ్డింగు పెట్టేటప్పటికి గగ్గోలు అయిపోయారు.
ఆహా!
అంచేత ఏంటంటే తమ్ముడు తమ్ముడు పేకాట పేకాట.
ప్యాకెట్ ప్యాకెటే.
ఎన్టీ రామారావు నాకు అభిమాన మహోన్నత కళాకారుడు, దాంట్లో అసలు ఇంకేమీ డిస్ప్యూట్ లేదు.
హ్మ్. అదే.
రాజకీయ నాయకుడుగా used to see him very critically చాలా.
okay.